ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు మనం నారాయణ తీర్థుల వారు రచించినటువంటి జయజయదుర్గే జితవైరివర్గే అనేటువంటి కీర్తన గురించి తెలుసుకుందాం. అందులో ఉండేటువంటి పదాలు, వాటి అర్థాలు సరళంగా వివరం చెప్పుకుందాం. జయజయదుర్గే జితవైరివర్గే వియదనిలాది విచిత్ర సర్గే. జయజయదుర్గే జయము జయము తల్లి దుర్గ, జితవైరి వర్గే శత్రువుల వర్గమును జయించిన అమ్మ, వియదనిలాది విచిత్ర సర్గే ఆకాశము వాయువు మొదలగు పంచభూతములను ప్రపంచాన్ని సృష్టి చేయు అమ్మ, పంచభూతముల మాతృక, శత్రువుల వర్గమును జయించిన దుర్గా అమ్మ జయము జయము. మొదటి చరణము. సుందరతర చరణారవిందే సుఖ పరిపాలిత లోకబృందే నంద సునందాది యోగి వందే నారాయణ సోదరి పరానందే. సుందరతర చరణారవిందే సుందరమైన కమలముల వంటి పాదములు గల తల్లి, సుఖ పరిపాలిత లోకబృందే లోకాల సమూహాన్ని సుఖముగా పాలించే తల్లి, నంద సునందాది యోగి వందే నందుడు సునందుడు మొదలైన యోగులచే ఆరాధింపబడే తల్లి, నారాయణ సోదరి మాధవ సహోదరి, పరానందే పరమానంద స్వరూపిణి. సుందరమైన కమలముల వంటి పాదములు గల తల్లి, లోకాల సమూహాన్ని సుఖముగా పాలించే తల్లి, నందుడు సునందుడు మొదలైన యోగులచే ఆరాధింపబడే తల్లి, మాధవ సహోదరి పరమానంద స్వరూపిణి జయము జయము. రెండవ చరణం. సరసమణినూపుర సంగతపాదే సమధిగతాఖిల సాంగవేదే నరకిన్నర వరసుర బహుగీతే నందనుతే నిఖిలానంద భరితే.
సరసమణినూపుర సంగతపాదే మధురమైన రత్ననూపురములతో అనుసంధానమైన పాదములు గల తల్లి, సమధిగతాఖిల సాంగవేదే అఖిల వేదాలు వాటి అన్ని అంగాలతో కూడి సంపూర్ణముగా అవగతమైన రూపిణి, నరకిన్నర వరసుర బహుగీతే మనుషులు కిన్నరులు శ్రేష్ఠ దేవతలచే స్తుతింపబడే తల్లి, నందనుతే నందుడు స్తుతించిన దేవి, నిఖిలానంద భరితే ఆనంద స్వరూపిణి. మధురమైన రత్ననూపురములతో అనుసంధానమైన పాదములు గల తల్లి, వేదరూపిణి, మనుషులు కిన్నరులు శ్రేష్ఠ దేవతలచే నుతింపబడే తల్లి, నందుడు స్తుతించిన దేవి, ఆనందస్వరూపిణి, జయము జయము. మూడవ చరణం. కనకపటావృత ఘనతర జఘనే కళ్యాణదాయిని కమనీయవదనే ఇనకోటి సంకాశ దివ్యాభరణే ఇష్టజనాభీష్టదాన నిపుణే. కనకపటావృత ఘనతర జఘనే బంగారు వస్త్రముచే చుట్టబడిన ఘన నితంబిని, కళ్యాణదాయిని మంగళములను ఇచ్చు తల్లి, కమనీయ వదనే మనోహరి, ఇనకోటి సంకాశ దివ్యాభరణి కోటి సూర్య వెలుగులతో కూడిన దివ్య ఆభరణములను ధరించు తల్లి, ఇష్టజనాభీష్ట దాన నిపుణి ఇష్టజనులకు కోరినది ఇవ్వగల సామర్థ్యము గల తల్లి. బంగారు వస్త్రముచే చుట్టబడిన ఘనమైన పిరుదులు కల తల్లి, మంగళములను ఇచ్చు తల్లి మనోహరి, కోటి సూర్య వెలుగులతో కూడిన దివ్య ఆభరణములను ధరించు తల్లి, ఇష్టజనులకు కోరినది ఇవ్వగల సామర్థ్యము గల తల్లి, జయము జయము. నాలుగవ చరణం. అనుదయ లయ సచ్చిదానందలతికే ఆలోలమణిమయ తాటంకధనికే నరనారీ రూపాది కార్యసాధనికే నారాయణ తీర్థ భావిత పలకే. అనుదయలయ సచ్చిదానందలతికే సృష్టి లయ స్థితులు లేనటువంటి సచ్చిదానంద స్వరూపిణి. ఆలోలమణిమయ తాటంకధనికే రత్నమయమై ఊగుచున్న కర్ణాభరణములతో సంపన్నమైన దేవి. నరనారీరూపాది కార్య సాధనికే నరనారీ రూప కార్య సాధనను సఫలీకృతం చేసే దేవి. నారాయణ తీర్థ భావిత ఫలకే నారాయణ తీర్థులచే భావింపబడిన దేవి. ఆనందస్వరూపిణి, లోల తాటంక యుగళాన్ని ధరించిన దేవి, నరనారీ రూప కార్యసాధనను సఫలీకృతం చేసే దేవి, నారాయణ తీర్థులచే భావింపబడిన దేవి, జయము జయము.